శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? కుండబద్దలు కొట్టి చెప్తున్నానండి. నేను చెప్తున్నటువంటి rashulu రెండు వేల ముప్పై నాలుగో సంవత్సరం లోపు సుమారుగా సమ్ క్రోర్స్ సంపాదిస్తారు. వంద కోట్లు అంటే చాలామంది వెనక్కి వెళ్తున్నారు. ఎందుకంటే ఇది సాధించలేము, ఇది సంపాదించలేము, ఇది మనతో కాదు, ఇదంతా ఊరికే ఉట్టి మాటలు అంటున్నారు. సరే, నో ప్రాబ్లం. రెండు వేల ముప్పై నాలుగు లోపు కోటీశ్వరులు అయితే అవుతారండి. వంద కోట్లని నేను చెప్తున్నాను. కొందరు నిరుత్సాహపడుతుంటారు, వంద కోట్లు ఎలా సంపాదిస్తాం, అది ఇంపాసిబుల్, ఈ జీవితానికి ఇది కాదు అంటారు. కానీ అలా అనుకున్నటువంటి వారు ఈరోజు నంబర్ వన్ పొజిషన్కి వచ్చి కోట్లు సంపాదిస్తున్నారు. చిన్నగా స్టార్ట్ అయినటువంటి వారు కొన్ని వందల కోట్లు సంపాదించేటువంటి యోగం కూడా వాళ్ళకి ఇరవై ముప్పై సంవత్సరాలలో ఆ ఛాన్స్ దక్కేసింది. ఒక ఒక అమ్మాయి నా దగ్గరికి కరెక్షన్ అంటే కరెక్షన్కి వచ్చింది. అమ్మాయి అమ్మాయి ఏంటంటే మ్యారేజ్ అయింది లేండి, అమ్మాయి మ్యారేజ్ అయింది. వాళ్ళ హస్బెండ్ వచ్చేసి ఒక కంపెనీలో సూపర్వైజర్. నార్మల్గా మామూలు మధ్యతరగతి కుటుంబమే. వాళ్ళు రెంట్ హౌజులలో ఉండడం, వాళ్ళు వేరే విలేజ్ నుండి ప్రకాశం నుండి అక్కడికి వచ్చి హైదరాబాద్లో పెళ్ళైన తర్వాత ఆవిడ ఇంట్లో ఉండి చదువుకోవడం, అతను మాత్రం మామూలుగా కంపెనీలో సూపర్వైజర్గా చేయడం, చాలీ చాలని వేతనాలు జీతంతో దాన్ని బ్రతుకుతున్నారు ఆ అమౌంట్తో. నేను అమ్మాయి జాతకాన్ని పరిచయం చేసినప్పుడు అమ్మాయి బీటెక్ వరకు చక్కగా చదువుకుంది. అమ్మ నీకు నువ్వు ఏం చేస్తున్నావు అమ్మా, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటావు అంటే, నాకు గవర్నమెంట్ జాబ్ అంటే చాలా ఇంట్రెస్ట్ సార్, నేను కంపల్సరీ గవర్నమెంట్ జాబ్ కంపల్సరీ కొట్టాలి. గవర్నమెంట్ జాబ్లో చిన్న చిన్న జాబ్లు కాదు, మంచి గ్రూప్ వన్ ఉద్యోగానికి అర్హత సాధించాలి, ఆపై సివిల్స్ రాయాలి అని ఆ అమ్మాయి ఆలోచనలో ఉంది. నేను అమ్మాయి జాతకాన్ని పరిచయం చేశానండి. చేస్తే జాబ్ అనేది కన్ఫర్మ్గా ఉంది. అమ్మాయి గెస్టెడ్ అధికారి అయ్యే అవకాశాలు ఎక్కువగా చూపెడుతున్నాయి. అంటే మంచి ఉన్నతమైనటువంటి హోదా గల ఉద్యోగాలు సంపాదిస్తారని మనకు జాతకంలో చూపెట్టింది. నీకు తప్పకుండా ఉద్యోగ ప్రాప్తి వస్తుందమ్మా, నువ్వు కొంచెం కష్టపడి చదువు. నేను నీకు నేను ఇచ్చేది ఒకటి ఏంటంటే మంచి సంఖ్యాబలాన్ని, పేరులో రెండు వందల డెబ్బై డిగ్రీల నుండి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో నేను నీ పేరు సరి చేస్తానమ్మా. నువ్వు తప్పకుండా కోర్సు రాయి, నేను చెప్పినట్టు చేసుకో, ఖచ్చితంగా జాబ్ వస్తుంది. జాబ్ వచ్చిన తర్వాత కూడా ఒకసారి నాకు ఫోన్ చేసి చెప్పమ్మా. ఎందుకంటే నేను ఇప్పటి వరకు ఏది కూడా నేను అనవసరంగా ఎప్పుడు కూడా ఎవరికి చెప్పను. ఇప్పుడు ఒక అతను నా దగ్గరకు వచ్చినప్పుడు ఉద్యోగం కోసం వచ్చాడు. పాపం అతను ఉద్యోగం వచ్చినప్పుడు, నాయన నీకు ఉద్యోగం సరిపోదు, నువ్వు వ్యాపారం పెట్టుకోవాలి, నీకు ఉద్యోగం అనేది నీ జీవితంలో కూడా అది కళగానే మిగిలిపోతుంది, అది రాదు, టైం వేస్ట్ చేయకు నాన్న అని చెప్పాను ఆ పిల్లోడిని. అబ్బాయి ఏంటంటే నేను చెప్పింది ఆయన అసలు దాన్ని నమ్మలేదు. నేను చెప్పింది అతను కొట్టిపడేశాడు. ఇప్పుడు నేను కష్టపడి చదివి, బాగా కష్టపడి నేను బాగా కాన్సన్ట్రేషన్ చేసి చదివి నేను ఎగ్జామ్ రాస్తే ఎందుకు పాస్ గాను, మీ శాస్త్రానికి నేను ఒక సవాలు విసురుతానన్నట్టుగా మాట్లాడి వెళ్ళిపోయాడు. అతనికి నాలుగు సంవత్సరాలు దాటింది, ఐదు సంవత్సరాలు దాటింది, ఉద్యోగం దొరకక ఆ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం చేశారంటే ఇక వీడికి ఉద్యోగం రాదని చెప్పేసి ఏం చేశారంటే హైదరాబాద్ అశోక్ నగర్లో జాబ్ కోసం ట్రయల్ చేస్తున్నటువంటి అతన్ని ఇంటికి తీసుకొచ్చుకొని వ్యవసాయం చేయమని చెప్పారు. నువ్వు వ్యవసాయం చేసుకో, ఈ ఐదేళ్ళు నీకు ఇన్ని ఖర్చులు పెట్టుకొని నువ్వు ఏజ్ పెరుగుతుంది, నీకు పెళ్ళయ్యే ఆ టైం దగ్గరకు వచ్చింది, నువ్వు ఇంకా నువ్వు చదువుకుంటానంటే మా దగ్గర అన్ని సంపాదించిన ఆస్తులు ఏం లేవు, నువ్వు ఇంటికి వచ్చి వ్యవసాయం చేసుకో, లేదంటే వ్యాపారం పెట్టుకో అని చెప్పారు. మళ్ళీ ఆ అబ్బాయికి అప్పుడు లైట్ వెలిగింది అతనికి. వెలిగి మళ్ళీ నా దగ్గరకు వచ్చి, సార్ మీరు చెప్పిన ప్రకారమే నేను వెళ్తున్నాను సార్ ఇంటికి, సరే నేను మీరు చెప్పినట్టుగా వ్యాపారం పెట్టుకుంటా, ఉద్యోగాన్ని వదిలేస్తా. ఏ వ్యాపారం పెట్టుకోవాలంటే నీకు ఇనుము మీద ఎక్కువగా ఆ ప్రయోజనం ఉంటుంది, మెటల్కు సంబంధించిన బిజినెస్ ఏదైనా నువ్వు పెట్టుకుంటే అక్కడికి వెళ్ళి ఆ విలేజ్లోనే, వాళ్ళ విలేజ్లోనే ఈ iron, cement, iron hardware merchant పెట్టుకున్నాడు. ఇప్పుడు అతను నాకు తెలిసి అతను చెప్పిన విషయం ఏంటంటే అతనికి మ్యారేజ్ అయింది, అతను చేసుకున్న తర్వాత మ్యారేజ్ అయింది, ఈ బిజినెస్ పెట్టిన తర్వాత ఆ మ్యారేజ్ సంపాదన రోజుకు మినిమం ఒక పదివేలు ఈజీగా ఎటు పోవట్లేదు అతనికి, ఇంకెక్కువనే వస్తాయి, పదివేలు కాదు ఇంకెక్కువనే వస్తాయి. కానీ ఆయనకు మూడు నాలుగు లక్షలు ఐదు లక్షలు మిగులుతున్నాయి ప్రతి మంత్. వాళ్ళకు వివాహం అయిన తర్వాత పిల్లోడు పుడితే ఆ పిల్లోడికి పేరు కావాలని మళ్ళీ నా దగ్గరికి వచ్చారు. అప్పుడు ఈ విషయం చెప్పాడండి. సో నేను చెప్పేది ఏదైనా కూడా మీరు టైం వేస్ట్ చేయనివ్వను, ఏదైనా ఉంటే ఉన్నదని చెప్తాను. ఇప్పుడు నేను ఆశ పెడుతున్నాను, మీరు వంద కోట్లు సంపాదిస్తారు నేను చెప్తున్నటువంటి నాలుగు రాసులు అని చెప్తే, మరి కష్టపడింది అయితే ఇది నోట్లోకి అయితే రాదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎంత ప్రేమ ఉన్నా, ఎంత అమ్మ ప్రేమ అయినా కూడా మనకు ఆకలి అవుతుందని మనం చెప్తే అమ్మది అమ్మ అన్నం తీసుకొచ్చి మన ప్లేట్ అక్కడ పెడుతుంది, కానీ కలిపి తినిపివ్వదు మన ఏజ్ని బట్టి. చిన్నపిల్లలు అంటే వాడికి మతిస్థి అంటే మైండ్ ఇంకా పవర్ ఇంకా పెరగలేదు కాబట్టి, బ్రెయిన్ ఇంకా కాలేదు కాబట్టి, చిన్నపిల్లోడు వాటికి ఏం తెలియదు కాబట్టి వాడికి భోజనం పెడుతుంది, నోట్లో గోరుముద్దలు కలిపి పెడుతుంది. అదే పెద్దవాళ్ళకి అలా చేయగలుగుతారా తల్లిదండ్రులు? ఎవరు చేయరు. తీసుకొచ్చి అన్నం పెట్టి ఆడ ముందర పెట్టడం బాధ్యత, కానీ కలుపుకొని మనమే తినాలి. జ్యోతిష శాస్త్రం, న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ అది ఏదైనా పర్లేదు, కష్టపడే తత్వం ఉండాలి. మీరు ఇంట్లో కూర్చొని తింటే కొండలు కూడా కరిగిపోతాయి, అది మనకు తెలిసినటువంటి విషయమే. కాబట్టి కష్టపడే తత్వం మీలో ఉంటే అద్భుతాలను సృష్టించే నంబర్లో లక్కును నేను కల్పిస్తాను, మీకు చక్కగా మంచి జరుగుతుంది, బాగా కలిసి వస్తుంది మీకు.
అలాగా నేను అమ్మాయికి కూడా నేను చెప్పాను, నీకు గ్రూప్ వన్ ఉద్యోగం వస్తుందమ్మా, నువ్వు చాలా బాగుంటుంది అని చెప్పేస్తే అమ్మాయి మీరు నమ్ముతారో నమ్మరో, ఆమె పేరు ఊరు అయితే నేను ఎందుకంటే చెప్పలేను, నేను ఓపెన్గా చెప్తున్నాను, అంటే అబద్ధం ఏమాత్రం లేదు, నేను ఖచ్చితంగా భగవంతుడి మీద ప్రామిస్ చేసే చెప్తున్నాను. అమ్మాయికి డిఎస్పి జాబ్ వచ్చిందండి. అంటే గొప్ప గొప్ప వాళ్ళు, ఇప్పుడు మనం డిఎస్పి నా వల్ల వచ్చింది, ఆ అమ్మాయి కూడా నాకు చెప్పింది డిఎస్పి జాబ్ వచ్చింది సార్ మీ వల్ల అని. కానీ మనం మౌత్ పబ్లిసిటీ అనేదే నాకు ఇంట్రెస్ట్. అంటే వేరే ఆమె పేరు చెప్పి ఊరు చెప్పి వెళ్ళి అడగండి అంటే అంత అది సబబు కాదు, అది కరెక్ట్ కాదు. సరే, ఆమె నాకు చెప్పిన విషయం ఏంటంటే, నాకు మీ ద్వారా జాబ్ వచ్చింది, నా పిల్లోడికి నేమ్ కరెక్షన్ మీరు పెట్టండి అని అలా నా దగ్గరికి రావడం జరిగింది. మళ్ళీ నేను ఇది క్లారిటీగా చెప్తున్నానంటే దీనిలో ఎటువంటి అబద్ధం లేదు, నేను మంచి నిజా నిజాయితీగానే చెప్తున్నాను. ఇలా కొన్ని వేల మందికి జాబ్స్ వచ్చాయి నా ద్వారా. అంటే వాళ్ళ స్థాయిని బట్టి చిన్న చిన్న జాబ్లైనా, ఒక క్లర్క్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో, రైల్వే డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో ఎంతో మందికి కొన్ని వేలల్లో జాబ్స్ అయితే వచ్చాయండి. నేను నమ్మకంగా చెప్తున్నాను నేను. ఎందుకంటే చాలామంది ఫస్ట్ కాన్ఫిడెన్స్ లేకుండా వస్తారు, తర్వాత కాన్ఫిడెంట్ వస్తుంది వాళ్ళకి. ఆ పేరు రాస్తుంటే వాళ్ళ జీవితం ఖచ్చితంగా మార్పు చెందుతుంది, నాకు ఉద్యోగం వస్తుందని మనం ముందే చెప్పగలుగుతారు. ఆ కోర్సుకి అంత పవర్ ఉంటుందండి. రాసేటువంటి కోర్సులో ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, పాస్పోర్ట్లో కానీ, సర్టిఫికెట్లో కానీ ఎక్కడ చేంజ్ చేసే అవసరమే లేదు. ఒక నోట్బుక్ తీసుకొని రోజు ప్రాక్టీస్ చేస్తే సరిపోతుందండి. అదేవిధంగా కుండబద్దలు కొట్టి చెప్పే విషయం ఏంటంటే, సుమారుగా రెండు వేల ముప్పై నాలుగో సంవత్సరం లోపు సుమారుగా వంద కోట్ల రూపాయలు సంపాదించడానికి అవకాశాలు ఉంటాయి. తులారాశిలో పుట్టిన, వృషభ రాశిలో పుట్టిన, సింహరాశిలో పుట్టిన, కుంభరాశిలో జన్మించిన వారు, ఈ నాలుగు రాశులలో జన్మించినటువంటి వారికి సుమారుగా రెండు వేల ముప్పై నాలుగో సంవత్సరం లోపు వంద కోట్లు సంపాదిస్తారండి. మీరు వీలైతే రేపు నేను అక్షయ తృతీయ, అక్షయ తదియ నేను లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా జరిపిస్తున్నాను. మీరు వెనక్కి తగ్గకండి. లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా ఎంతో ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు గురుడు మేషంలో ఉన్నటువంటి గురుడు వృషభ రాశిలోకి మే ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అడుగుపెట్టాడు. అడుగుపెట్టినటువంటి కాలమాన ప్రకారం ఏంటంటే మొదటి పన్నెండు రోజులు నర్మదా నదికి పుష్కరాలు వచ్చాయి. ఈ పుష్కర కాలంలో ఈ లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉందండి. వెయ్యి గజకేసరి యోగాలతో సమానంగా ఉంటుంది. నేను ఇంతకుముందే నేను చెప్పాను, నేను కొన్ని పర్యటనలు చేసినప్పుడు జమ్మూ కాశ్మీర్కి వెళ్ళాను. అక్కడ మాతా వైష్ణోదేవి అమ్మవారిని దర్శించుకొని, శక్తిపీఠం అండి, అక్కడ చాలా అద్భుతమైనటువంటి శక్తిపీఠాన్ని దర్శించుకొని అమ్మవారి దగ్గర ఒక టెన్ కేజెస్ దాకా నేను గోమతి చక్రాలను కూడా అమ్మవారి పాదుకల దగ్గర పెట్టి ఎంబడే మన పండితుల ద్వారా తీసుకున్నాను. తీసుకొని నేను రేపు లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా జరిపిస్తున్నాను. ఆ లక్ష్మీ కుబేర హోమంలో కూడా ఈ యొక్క గోమతి చక్రాలను పెట్టి వాటిని హోమం జరిపించిన తర్వాత ఎవరైతే ఈ లక్ష్మీ కుబేర హోమం జరిపించుకుంటారో వారికి సుమారుగా ఒక కుటుంబానికి ఐదు గోమతి చక్రాలు నేను పంపించడం జరుగుతుంది. ఈ గోమతి చక్రాలను కూడా మీరు చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే లాకెట్ రూపంలో కానీ గోమతి చక్రాలను పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మెడలో వేసుకుంటే ఎప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం అనేది కూడా మీకు తప్పకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు వ్యాపార సంస్థలు కనుక మీరు మొదలుపెట్టినట్టయితే వ్యాపార సంస్థల్లో కూడా ఈ యొక్క గల్లా పెట్టెల్లో కూడా ఈ యొక్క గోమతి చక్రాలను మనం వేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంపాదన మార్గం పెరిగి డబ్బు ఎప్పుడు కూడా నిండుగా ఉంటుంది. ఎప్పుడు మీకు చక్కగా దేనికి లోటు లేకుండా ఉంటుందండి. అది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఒకవేళ మీరు డబ్బులు దాచుకునేటువంటి బీరువాలో కూడా ఈ గోమతి చక్రాలను పెట్టుకున్నట్టయితే చాలా వరకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ యొక్క లక్ష్మీ కుబేర హోమం జరిపించుకోవాలనుకున్నటువంటి వారు కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కాల్ చేసి మీరు పర్సనల్గా స్లాట్ బుక్ చేసుకోండి. స్లాట్ బుక్ చేసుకొని మీ గోత్రనామాలు పంపించినట్టయితే నేను లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా నేను జరిపించి దీనికి సంబంధించినటువంటి వీడియో అనేది కూడా మీకు తప్పకుండా అందజేస్తాను. ఈ అవకాశాన్ని రేపు మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ అవకాశం ఉంటుందండి. ఆ తర్వాత మీకు స్లాట్లు బుక్ చేసుకోవాలి. ఆ స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మీకు ఒక వన్ మినిట్ టైం వేసి ఇస్తాను. ఆ వన్ మినిట్ టైం లోపు మీరు ఇంట్లో వీలైతే సాధ్యమైతే ఒక డెబ్బై రెండు గంటల పాటు అఖండ దీపాన్ని వెలిగించండి. రేపు చాలా మేలు జరుగుతుంది. ఒకవేళ అలా అఖండ దీపాన్ని వెలిగించలేని వాళ్ళు ఈ యొక్క లక్ష్మీ కుబేర హోమం కూడా ఒక లక్ష్మీ కుబేర హోమం జరిపించుకుంటే చాలు. దీంతో పాటు అఖండ దీపాన్ని వెలిగించుకుంటే చాలా మేలు జరుగుతుందండి. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. మే పదో తారీఖున రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరంలో లక్ష్మీ కుబేర హోమం తలపెట్టనున్నాను. ప్రతి ఒక్కరూ లక్ష్మీ కుబేర హోమం చేయించుకొని సంపన్నులు అవ్వండి. మీ గోత్రనామాల పైన జరిపించిన హోమానికి సంబంధించిన వీడియో చిత్రీకరించి మీ వాట్సప్ నెంబర్లకు పంపించబడుతుంది. లక్ష్మీ కుబేర హోమం జరిపించుకోవడం వలన కలిగేటువంటి ప్రయోజనాలు. మొట్టమొదటి ప్రయోజనము రుణ బాధల నుండి శాశ్వత విముక్తులవుతారు. వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి కోట్లలో వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. ఇంట్లో ఎప్పుడూ ధనానికి ఎలాంటి లోటు కూడా ఉండదు. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి ఉద్యోగ ప్రాప్తి తప్పనిసరిగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నటువంటి వారు వారి కల నెరవేర్చుకోవడం జరుగుతుంది. మనం ఇచ్చినటువంటి డబ్బు తిరిగి రావడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా శత్రు వినాశనం జరిగి వ్యాపారాభివృద్ధి జరగడం, నరదృష్టి నుండి కూడా శాశ్వత విముక్తి అనేది లభిస్తుంది. ఆటంకాలు అవుతున్నటువంటి పనులు త్వరగా జరగడం మనకు మంచి చక్కటి వేళ విశేషం.
వాహన యోగం, సొంత గృహ నిర్మాణ యోగం కలుగుతుంది. మీ పిల్లలు చదువులో ముందంజలో ఉంటారు. లక్ష్మీ కుబేర హోమం జరిపించుకున్న వారికి మేము అందించే ఆ ప్రత్యేకతలు. మేము ముందుగా మాతా వైష్ణోదేవి ఆలయం జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్కి వెళ్ళి త్రికూట పర్వతంపై మూడు స్వరూపాలుగా ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకొని, మరి ఆ మూడు స్వరూపాలైనటువంటి లక్ష్మీదేవి, సరస్వతీదేవి, మహాకాళీదేవి పాదుకల దగ్గర గోమతి చక్రాలను పూజించి వాటిని మే పదో తారీఖున జరిగే లక్ష్మీ కుబేర హోమంలో శక్తివంతం చేసి ప్రతి కుటుంబానికి ఐదు గోమతి చక్రాలను పంపించడం జరుగుతుంది. వాటిని మీరు సంపద కొరకై వ్యాపార సంస్థల్లో కానీ, గల్లా పెట్టెలలో కానీ, డబ్బు దాచుకునేటువంటి బీరువాల్లో కానీ, దేవుడి గదిలో ఉన్న కుంకుమ భరణిలో డబ్బాలో కానీ, లేదా వాటిని లాకెట్ రూపంలో కుటుంబ సభ్యులందరూ కూడా ధరించవచ్చు. చదువుకునే పిల్లలకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది, దుష్ట పీడల నుండి నివారణ జరుగుతుంది, సంపాదించే ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. లక్ష్మీ కుబేర హోమం జరిపించుకునేవారు పాటించవలసినటువంటి నియమాలు. మేము మే పదో తారీఖున సాయంకాలం లక్ష్మీ కుబేర హోమం మొదలు పెడతాం. మీకు ఇచ్చినటువంటి స్లాట్ ప్రకారం ఆ టైంలో మీ గోత్రనామాల మీద హోమం జరుగుతుంది. ఇదే టైంలో మీరు ఇంటి వద్ద ఒక పెద్ద పాత్రను తీసుకొని దాని నిండా గల్ల ఉప్పును, దొడ్డు ఉప్పును నింపి ఆ ఉప్పు మీద ఒక ముంతలో నూనె పోసి ఆవు నెయ్యి కానీ, కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ ఈ యొక్క నూనెను వేసి డెబ్బై రెండు గంటల పాటు అఖండ దీపాన్ని వెలిగించి కొండెక్కకుండా కాపాడాలి. అప్పుడు మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. ఇది నర్మదా నది పుష్కర కాలంలో జరగడం అనేది వెయ్యి గజకేసరి యోగాలతో సమానంగా ఉంటుంది.